వైసీపీనే మా పార్టీ ఎంపీలు వరుసను వీడుతా ఉన్నారు. ఏంటి ఎలా చూడాలి?
వాళ్ళ పార్టీ వాళ్ళు పారిపోతున్నారు అనుకుంటే మన దానికి సమాధానం మన దగ్గర ఏం లేదు. కొన్ని కొన్ని రాజకీయ పార్టీల్లో కొన్ని కొన్ని వస్తూ ఉంటాయి. నమ్మకం అనేది ఉంటే ఉంటారు, లేకపోతే వాళ్ళు వాళ్ళ దారి వాళ్ళు చూసుకుంటారు, వాళ్ళకుండే మార్గాలన్నీ కూడా. I don't want comment much on that. That is their internal affair. That reflects ఆ పార్టీ యొక్క సిచ్యువేషన్, I can say. అంతవరకే. Beyond that I don't want comment anything on that.
Vijayasai Reddy గారు జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడు. జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన చేసి పెట్టని పని లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఏ పని ఆదేశిస్తే ఆ పని చేయటం, ఎవరిని తిట్టమంటే వారిని తిట్టడమే విజయసాయి రెడ్డి గారి పని. ఒక రాజకీయంగానే కాదు, ఆఖరికి వ్యక్తిగతంగా కూడా నా బిడ్డల విషయంలో కూడా రాజశేఖర్ రెడ్డి గారి ఆశయం ఇది అని తెలిసి కూడా, రాజశేఖర్ రెడ్డి గారు ఇది కోరుకుంటున్నారు అని తెలిసి కూడా అందుకు వ్యతిరేకంగా మీడియా ముందుకొచ్చి అబద్ధాలు చెప్పిన వాళ్ళు విజయసాయి రెడ్డి, చెప్పించిన వాడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి వ్యక్తిగతంగా, ప్రొఫెషనల్గా, రాజకీయంగా ఇంత సన్నిహితంగా ఉన్న విజయసాయి రెడ్డి గారు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి గుడ్ బై చెప్తూ వైసీపీకి రాజీనామా చేశారు అంటే ఇది చిన్న విషయం కాదు. దీన్ని అర్థం చేసుకోవాలంటే వైసీపీ కార్యకర్తలైనా రాజశేఖర రెడ్డి గారి అభిమానులైనా ఆలోచన చేయాలి. జగన్మోహన్ రెడ్డి గారిని ఈరోజు విజయసాయి రెడ్డి గారు లాంటి వాళ్లే వదిలేస్తున్నారు అంటే ఎందుకు వదిలేస్తున్నారు? జగన్మోహన్ రెడ్డి గారికి దగ్గరగా ఉన్న వాళ్ళు, జగన్మోహన్ రెడ్డి గారి కోసం ప్రాణం పెట్టే వాళ్ళు ఈరోజు ఒక్కొక్కరిగా జగన్మోహన్ రెడ్డి గారిని వీడుతున్నారు అంటే దానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారు నాయకునిగా విశ్వసనీయత కోల్పోయారు. నాయకునిగా తన ప్రజలని, తనను నమ్ముకున్న వాళ్ళని కూడా తన దగ్గర ఉంచుకొని నమ్మకం కలిగించలేకపోతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టే ఈరోజు రాజకీయంగా అయినా వ్యక్తిగతంగా అయినా జగన్మోహన్ రెడ్డి గారు విశ్వసనీయత కోల్పోయారు. కాబట్టే జగన్మోహన్ రెడ్డి గారు నా అనుకున్న వాళ్ళంతా దూరం అవుతున్నారు.
అంటే ఇంకోటి మేడం, అంటే విజయసాయి రెడ్డి ఇప్పుడు ఏదైనా బీజేపీతో ఉండి ఏదైనా చేస్తున్నారు అనుకుంటున్నారు, లేకపోతే ఆయన కంప్లీట్గా రాజకీయాలు దూరమయ్యని చెప్తున్నారు? ఆయన బీజేపీ ఏదైనా వ్యూహంలో భాగంగా చేస్తున్నారు అనుకుంటున్నారు? అంటే ఆంధ్రప్రదేశ్లో రాజ్యసభ సభ్యుల్ని తీసుకుని రాజ్యసభలో బలపడాలనే వ్యూహం ఏమైనా బీజేపీకి ఉందనుకుంటున్నారా? ఎందుకంటే
జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీకి, మోడీ గారికి దత్తపుత్రుడు.
జగన్మోహన్ రెడ్డి గారు తనని తాను కాపాడుకోవడం కోసం సాయిరెడ్డిని బీజేపీ దగ్గరికి పంపించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇంతకాలం సాయిరెడ్డిని తన దగ్గర పెట్టుకునే బీజేపీ నుంచి ఫేవర్స్ పొందాడు, తనని తాను కాపాడుకోగలిగాడు. కాబట్టి సాయిరెడ్డిని పంపితేనే బీజేపీ నాకు అనుకువగా ఉంటుంది కాబట్టి పంపుతున్నాము అని అనుకోవడానికి ఇక్కడ వీలు లేదు. జగన్మోహన్ రెడ్డి గారు విశ్వసనీయత కోల్పోయారు కాబట్టే విజయసాయి రెడ్డి వదిలి వెళ్ళిపోయాడు అన్నది నా అభిప్రాయం.
వివేకానంద హత్య గురించి కూడా విజయసాయి రెడ్డి మాట్లాడారు ఢిల్లీలో. అవినాష్ రెడ్డి ఏం చెప్తే నాది మీడియా ముందుకు వచ్చే చెప్పాను, ఆయన గుండెపోటుతో చనిపోయారని చెప్పారు, అదే నేను చెప్పానని ఒక వివరణ ఇచ్చే ప్రయత్నం చేశారు విజయసాయి రెడ్డి.
ఎప్పుడు
మధ్యాహ్నం ఢిల్లీలో మాట్లాడారు.
సాయిరెడ్డి గారు ఇప్పటికైనా నిజాలు చెప్పాలి. ఈ నిజమే కాదు, ఇప్పుడు నిజం చెప్పారు, సంతోషం. అన్ని విషయాలు కూడా కాపాడడం కోసం, వాళ్ళ కోసం, జగన్మోహన్ రెడ్డి గారి కోసం మరి ముఖ్యంగా ఎన్ని చేశారో ఇప్పటికైనా ఈ ఒక్క నిజమే కాదు, మిగతా నిజాలు కూడా బయట పెడితే జనాలు సంతోషిస్తారు.
విజయసాయి రెడ్డి రాజీనామా. రాజీనామా అంటే తప్పించుకోవడానికి దారి అనుకుంటున్నాడు. మొన్న వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో అంతకంత అరాచకాలు చేసి మొత్తం ఆంధ్రప్రదేశ్ని మొత్తాన్ని నాశనం చేసి కాల్చేసి యాషెస్ని చూసి నవ్వే శాడిస్ట్ ఈ విజయసాయి రెడ్డి. నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే కొన్ని ఇన్సిడెంట్స్ ప్రతి ఒక్కరికి గుర్తు చేయాలి, ఎందుకంటే ఎంతోమంది మర్చిపోతూ ఉంటాం. రామతీర్థం జరిగినప్పుడు chandrababu నాయుడు గారు రాముడికి అలా జరిగింది కదా అని చెప్పేసి రామతీర్థానికి వచ్చినప్పుడు లారీలు అడ్డు పెట్టి ఎంతోమందిని పోలీసుల చేత అరెస్ట్ చేయించి అక్కడ రాళ్ళు వేయించి మళ్ళీ అటెంప్ట్ మర్డర్ పెట్టి అక్కడ అమాయకమైన కార్యకర్తలు నాకు ఫోన్లు చేసేవారు అర్ధరాత్రి వేళ, లోకేష్ గారికి ఫోన్ చేసేవారు అర్ధరాత్రి వేళ, మా మీద 307 పడింది సార్, మేము ఎక్కడికి వెళ్ళిపోవాలో అర్థం కావట్లేదని ఎంతోమంది ఫ్యామిలీసు పూటకు కూడా గడవలేని ఫ్యామిలీస్ని రోడ్డు మీద పడేసి ఆనందించిన వ్యక్తి విజయసాయి రెడ్డి. ఒక వ్యక్తిని, ఒక లేడీని ఎక్కడి నుంచో ఢిల్లీ నుంచి తీసుకొచ్చి అశోక్ గజపతిరాజు గారు ఆస్తులు మొత్తాన్ని కూడా కాచేవాళ్ళని ఆలోచించి వాళ్ళు కొండలేదో ఎక్కడో ఆ ట్రస్ట్లో ఉంటే అక్కడి నుంచి కూడా గ్రావెల్ని దొంగతనం చేసి ఎంతో దారుణమైన సునకానందం పొందిన వ్యక్తి ఈ విజయసాయి రెడ్డి. ప్రసిద్ధి ఉన్న ఒక ఆలయం లక్ష్మీ నరసింహస్వామి ఆలయం. ఆ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం కూడా ఆ అమ్మాయి చేత వెంటనే దాన్ని లాక్కొని అశోక్ గజపతిరాజు గారిని హింసించి ఆయన్ని కొన్ని ఇనాగ్రేషన్స్ కూడా పిలవకుండా ఆయన బీపీని రేస్ చేసి ఏదో చేద్దామన్న ఆలోచనతో ముందుకెళ్ళేవే ఇంకా ఇప్పటికీ కూడా ఈ ఉత్తరాంధ్ర ప్రజానికం మర్చిపోలేరు.
శనివారం వస్తే చాలు ఈ ఉత్తరాంధ్రలో ఏ గోడ పగులుతుందో, ఏ కాలేజీని ఎరక్కొడతావో, లేకపోతే నీ స్వర్ణ భారతి ట్రస్ట్లోంచి ఏ ఇండస్ట్రీస్ దగ్గర నుంచి డబ్బులు తీసుకోవాలో, ఈ ఆలోచన విధానంతో దొంగతనం చేసేవి ఇక్కడ వనరులను కానీ, ఇక్కడ భవిష్యత్తుని కానీ, ఉత్తరాంధ్ర ప్రజానికాన్ని మొత్తం అది ఇప్పటికీ కూడా జనాలు ఇక్కడ మర్చిపోలేరు. ఇక్కడ దస్పల్లా హిల్స్ అంటే ఎప్పటి నుంచి ఒక రాజరికంగా కొంతమందికి వచ్చిన ఆస్తిని వాళ్ళ పీక మీద కూడా కత్తి పెట్టి అగ్రిమెంట్ రాయించుకొని నీ అల్లుడిని, కూతుర్ని అందరినీ కూడా విశాఖపట్నంలో ఎలా సెటిల్ చేద్దాం అనుకున్నావో ఇప్పటికీ కూడా మర్చిపోలేరు. ఇక్కడ వాల్టేర్ క్లబ్ మీద ఒక సిపిని పంపించి కమిషనర్ ఆఫ్ పోలీస్ని అక్కడ ఒక కమ్యూనిటీని కూడా పీక మీద కత్తి పెట్టి బెదిరిద్దాం అనుకున్నావే, ఆ దారుణాలు కూడా ఇప్పటికీ కూడా మర్చిపోలేరు. ఇప్పటికీ నాకు గుర్తు, నలందా కిషోర్ అనే వ్యక్తిని ఒక కోవిడ్ హై టైంలోని, కోవిడ్ ఎక్కువ ఉన్న టైంలో కూడా నువ్వు జీప్ ఎక్కించి ఒక వాట్సాప్ ఫార్వర్డ్ చేశారని చెప్పి కర్నూలు వరకు కూడా ఉదయం 3:30కు తీసుకెళ్ళిపోయి ఆయన కూడా ఆ కోవిడ్ వచ్చిన తర్వాత చనిపోయారు. అది కూడా ఇప్పటికొచ్చి ఎవరు మర్చిపోలేదు. ఆఖరికి కళా వెంకట్రావు గారిని అరెస్ట్ చేయించాం. అచ్చెన్నాయుడు గారిని ఆ తర్వాత సర్పంచ్ ఎలక్షన్స్ అప్పుడు ఒక ఫోన్ కాల్ చేస్తేనే అరెస్ట్ చేయించి సబ్ జైల్లో వేయించాం. ఇవన్నీ కూడా ఎవరిని మర్చిపోతారు? ఎవరన్నా మర్చిపోతారా? ఈరోజు మళ్ళీ నీ అల్లుడి దగ్గరికి నీ దగ్గరికి వచ్చేసరికి కష్టం వచ్చేసరికి ఆ కష్టం నొప్పి నీకు తెలిసిన వెంటనే మళ్ళీ ఒక డ్రామా, రాజీనామా. ఈ డ్రామా ఎందుకు అంటున్నానంటే ఇవాళ సాక్షిలోని అక్కడ ఈ వ్యక్తి ఎందుకు రాజీనామా చేశాడో అర్థం కావట్లేదు, ఎందుకు జగన్మోహన్ రెడ్డిని మోసం చేశాడో అర్థం కావట్లేదు, ఇలాగా చాలా నెమ్మదిగా ఇదిగా మాట్లాడుతున్నారు.
వెనకాల ఉన్నటువంటి నిజమైన కారణాలు ఏంటి?
పూర్తిగా వ్యక్తిగతం. నేను ఈ యొక్క ఏ పరిస్థితుల్లోనైతే నేను రాజకీయ జీవితంలో నేను ప్రవేశించానో అప్పటి పరిస్థితులు వేరే, ఈ రోజు ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులు వేరే. ఈ పరిస్థితుల్లో, ఇప్పుడున్నటువంటి రాజకీయ పరిస్థితుల్లో నేను ఒక రాజ్యసభ సభ్యుడిగా అటు రాష్ట్రానికి కానీ, ఒక పార్టీలో నేషనల్ జనరల్ సెక్రటరీగా పార్టీకి కానీ న్యాయం చెయ్యలేను అన్నటువంటి ఒక ఆలోచన వచ్చి, నాకన్నా ఇంకా శక్తి సామర్థ్యాలు ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైనా నా ప్లేస్లో రాజ్యసభకు కానీ వస్తే రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకు, దేశానికి ఉపయోగపడతారు అన్నటువంటి ఒకే ఒక కారణంతో నా యొక్క అశక్తత, నేను చెయ్యలేను, నేను న్యాయం చెయ్యలేను అని ఒక నిర్ణయానికి వచ్చి నేను ఈ యొక్క రాజీనామాను సమర్పిస్తున్నానే తప్ప వ్యక్తిగత కారణాలని అందుకే నేను చెప్పాను. ఎవరి మీద కోపం లేదు, ఎటువంటి ప్రెషరు లేదు, ఎటువంటి అన్డ్యూ ఇన్ఫ్లుయెన్స్ లేదు. ఈ యొక్క పూర్తిగా వ్యక్తిగతమైనటువంటి నిర్ణయం తీసుకోవడం జరిగింది.
బాధ్యతలు సార్,
సార్ ఒక్క నిమిషం.
ఎవరైనా ఒక్కొక్కరు
రీప్లేస్ చేసేవారు ఎవరున్నారు అనుకుంటారు అయితే మీ పార్టీలో ఇప్పుడు?
మీ పార్టీ వాళ్ళు రారు కదా ఇప్పుడు.
మా పార్టీకి ఇప్పుడు నేను ఇంకా కూడా రేపు రిజిగ్నేషన్ సబ్మిట్ చేసేంత వరకు కూడా వైఎస్ఆర్సీపీకి ఇంకా కూడా సభ్యుణ్ణి, రాజ్యసభకు మాత్రమే రాజీనామా చేశాను.
అంటే మీకు సంఖ్యాబలం కూడా లేదు.
11 మంది శాసనసభ్యులు మాత్రమే ఉన్నారు. 11 మంది శాసనసభ్యులతో నేను చేసినటువంటి రాజీనామా వల్ల కూటమి లబ్ధి పొందుతుందే కానీ వైఎస్ఆర్సీపీ లబ్ధి పొందదు. ఈ విషయం అందరికీ తెలుసు. వైఎస్ఆర్సీపీ నా ప్లేస్లో ఇంకొకరిని పంపించలేదు. కూటమిలో అది వాళ్ళకి నిర్ణయం. అది తెలుగుదేశంకి వెళ్తుందా, బీజేపీకి వెళ్తుందా, జనసేనకు వెళ్తుందా, ఎవరిని సెలెక్ట్ చేయాలి అన్నటువంటిది వాళ్ళ ఇష్టం. ఒక్కటి మాత్రం నేను చాలా స్పష్టంగా చెప్పగలను దేవుడి సాక్షిగా, ఎటువంటి ఆశలకు కానీ ఎటువంటి పదవులు ఆశించి కానీ ఆయన చెప్పినట్టుగా, అయ్యా మీరు వినండి స్వామి, మీరు వినండి, ఆయన అడిగినట్టుగా ఆయన చెప్పినట్టుగా కేసులు మాఫీ చేస్తారు అన్నటువంటి ప్రామిస్ తీసుకొని నేనేదో రాజీనామా చేస్తున్నానని చెప్పారు. భగవంతుడు సాక్షిగా చెప్తున్నాను, నేను అబద్ధాలు చెప్పనా. నేను అటువంటిది ఏమీ లేదు. ఎవరో కేసులు మాఫీ చేస్తే చేయించుకోవాల్సినటువంటి అవసరం నాకు లేదు. ఏదైనా ధైర్యంగా ఎదుర్కొంటాను. ఈ యొక్క లుకౌట్ నోటీస్ మీద హైకోర్టులో వేశాను నేను. గతంలో నా మీద ఒక మహిళ గురించి ఆరోపణలు చేస్తే మీ మీదనే, కృష్ణ వాళ్ళ ఛానల్ మీదనే నేను డిఫమేషన్ వేశా. ఎవరికి భయపడే తత్వం కాదు విజయసాయిరెడ్డిది.
కాదు సార్, ఇప్పుడు సార్
భయం అన్నటువంటిది ఈ యొక్క ఒంట్లో ఎక్కడ ఏ అణువులో కూడా లేదు అన్నటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా చెప్తా ఉన్నా.
సార్ సార్ మీరు సార్
నేను ఒక్కటే చెప్తా ఉన్నా, కొన్ని కొన్ని పత్రికలకి వాళ్ళు చేసేటటువంటివి మాత్రమే కరెక్టు, మిగతా వాళ్ళు చేసేవన్నీ తప్పులుగానే కనపడతా ఉంటాయి.
అట్లా కాదు సార్,
ఈ దృక్పథం మంచిది కాదు, ఈ యొక్క బ్లాక్మెయిలింగ్ టాక్టిక్స్ మంచిది కాదు అని నేను సవినయంగా మనవి చేసుకుంటా ఉన్నా.
సార్ సార్ అట్లా కాదు.
గవర్నర్ పదవి కానీ, తిరిగి నేను మళ్ళీ బీజేపీలో ఎంపీ కావడం కానీ, లేకుంటే వేరే ఇంకేదైనా పదవులు ఆశించి కానీ, మీ మైండ్లో ఏముందో నాకు తెలియదు, మనసులో ఏ పదవులకు కానీ ఒక్కరి దగ్గర ఒక్క పైసా డబ్బులు తీసుకొని నేను రాజీనామా సమర్పించడం కానీ, భగవంతుడు సాక్షిగా చెప్తున్నాను, అటువంటి హామీలేమీ లేవు. అటువంటి హామీలు తీసుకునేటటువంటి వ్యక్తి విజయసాయి రెడ్డి కాదు అన్నటువంటి విషయాన్ని మరొకసారి చెప్తా ఉన్నా. మీరు